హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో కంటెంట్తో పాటు మెథడాలజీ బిట్స్ కూడా ఉన్నాయి. టోటల్గా 30 బిట్స్ అయితే ఉన్నాయండి. ఈ బిట్స్ అన్నీ కూడా ప్రీవియస్ డిఎస్సిలో ఎస్జిటి వాళ్ళకి వచ్చినటువంటి బిట్స్. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, భూమి ఉపరితలంపై మంచినీటి విస్తరణ సరస్సులలో మరియు చిత్తడి నేలల్లో వరుసగా. ఆన్సర్ ఆప్షన్ 2, భూమి ఉపరితలంపై మంచినీటి విస్తరణ సరస్సులలో 87%, చిత్తడి నేలల్లో 11%. నెక్స్ట్ వన్, ఐదుగురు బహమనీ సుల్తానులచే తల్లికోట యుద్ధంలో ఓడించబడిన విజయనగర రాజు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4, ఆలియ రామారాయలు. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లోని నీరు భూమి చెట్ల సంరక్షణ చట్టం అమల్లోకి వచ్చిన తేదీ? Water land and trees protection act అనేది అమల్లోకి వచ్చినటువంటి తేదీ ఆప్షన్ 1, 19/4/2002. నెక్స్ట్ వన్, నామ్గర్ అనే సాంప్రదాయమును నెలకొల్పిన వారు? నామ్గర్ అనే సాంప్రదాయాన్ని నెలకొల్పినది ఆప్షన్ 2, శంకరదేవుడు. నెక్స్ట్ వన్, లిబియా దేశంలో 1992 సంవత్సరంలో నమోదైన అత్యంత గరిష్ట ఉష్ణోగ్రత ఎంత? Answer option 3, 57.8 degree Celsius. Next one, 1866లో లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ని ఏర్పాటు చేసిన వారు ఎవరు? ఈస్ట్ ఇండియా అసోసియేషన్ని లండన్లో ఏర్పాటు చేసినది ఆప్షన్ 3, దాదాబాయి నౌరోజీ. నెక్స్ట్ వన్, ఈ అంశం రాష్ట్ర జాబితాలోని అంశం. రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశము ఆప్షన్ 1, వ్యవసాయం. నెక్స్ట్ వన్, పింజారి వీరి జీవిత చరిత్ర. పింజారి అనేది షేక్ నాజర్ యొక్క జీవిత చరిత్ర. Option 4 correct answer.
నెక్స్ట్ వన్, ఇంగ్లాండ్ ఆస్ట్రేలియాల మధ్య మొదటి ఒకరోజు అంతర్జాతీయ క్రికెట్ పోటీ జరిగిన నగరం ఏది? Answer option 2 Melbourne. Next one, నైజీరియాలోని ఆగ్నేయ మరియు నైరుతి భాగంలో గల తెగలు వరుసగా? ఆన్సర్ ఆప్షన్ 1 ఈబో మరియు యొరుబా తెగలు. నెక్స్ట్ వన్, బ్రిటిష్ ఇండియాలో ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేసిన సంవత్సరం ఏది? బ్రిటిష్ ఇండియా అంటే స్వాతంత్రానికి ముందు ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు ఏర్పాటు చేసిన సంవత్సరం ఆప్షన్ 3 1909. నెక్స్ట్ వన్, 1994లో సుప్రీంకోర్టు ఈ అధికరణను ప్రయోగించటానికి ఖచ్చితమైన నియమాలను పేర్కొన్నది. ఆన్సర్ ఆప్షన్ 4 356వ అధికరణం. నెక్స్ట్ వన్, అనంత వైవిధ్యతతో కూడిన జీవాన్ని భూమి పోషించే శక్తిని కాపాడటం ఈ ఉద్యమం యొక్క ఉద్దేశం. ఆన్సర్ ఆప్షన్ 2 గ్రీన్ పీస్ ఉద్యమం. నెక్స్ట్ వన్, you ఆకారపు మరియు వి ఆకారపు లోయలను సృష్టించేవి? ఆన్సర్ ఆప్షన్ 3 you ఆకారపు లోయలు సృష్టించేవి హిమానీ నదం, వి ఆకారపు లోయలు నదులు. నెక్స్ట్ వన్, వర్షమునిచ్చే మరియు ఊర్ధ్వ ప్రసరణ మేఘాలను ఈ క్రింది విధంగా అంటారు. Answer option 1 nimbus. Next one, దక్షిణ మధ్య ఆఫ్రికాలోని విశాల భూభాగాల పటాలను తయారు చేసిన యూరప్కు చెందిన ముఖ్య అన్వేషకులు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 2 డేవిడ్ లివింగ్స్టన్ మరియు హెచ్ఎం స్టాన్లీ. నెక్స్ట్ వన్, భూభ్రమణం వలన రాత్రి పగలు ఏర్పడుతున్నాయని, సూర్యుడు భూమి చుట్టూ తిరగడం లేదని పేర్కొన్నవారు ఎవరు? Answer option 4 Aryabhata.
నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్లోని పురాతన పురపాలక సంఘం భీమునిపట్నం లేక భీమిలి స్థాపించబడిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 1861. నెక్స్ట్ వన్, ఆంధ్రప్రదేశ్కు చెందిన ఆదివాసీలు. ఇందులో ఆంధ్రప్రదేశ్కు చెందిన ఆదివాసీలు కోలం మరియు సవర. సో ఈ రెండు కూడా సరైనటువంటి ఆన్సర్స్. నెక్స్ట్ వన్, 20వ శతాబ్దం ఆరంభం నాటికి యూరప్లో గొప్ప పారిశ్రామిక శక్తిగా అభివృద్ధి చెందిన బ్రిటన్ను సవాలు చేసిన దేశం ఏది? Answer option 4 Germany. Next one, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుని యొక్క సంసిద్ధతతో సంబంధం లేని కృత్యములు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 2 మూల్యాంకన విధానాల ప్రకారం విద్యార్థులను గ్రేడింగ్ చేయుట. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుడు భూభ్రమణం అను పాఠంను నమూనాలు, నిజ వస్తువులు, తోలుబొమ్మల సహాయంతో వివరించాడు. ఇవి ఈ బోధనోపకరణముల రకానికి చెందుతాయి. ఆన్సర్ ఆప్షన్ 2 త్రిమితీయ ఉపకరణాలు. నెక్స్ట్ వన్, విద్యార్థులు నిర్దిష్టమైన భావనలను పరిశీలించుట ద్వారా సాధారణీకరణాలు, సిద్ధాంతాలను నిర్ధారించుటకు దారితీయు ఉపగమం ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 ఆగమన ఉపగమం. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్రం అంటే చారిత్రక, భౌగోళిక, సామాజిక విషయాల అంతర సంబంధాల అధ్యయనం అని పేర్కొన్నవారు? Answer option 1 James Hemmings. Next one, RTE 2009 చట్టంలోని ఈ అధ్యాయం ఈ సెక్షన్లో బడి యాజమాన్య సంఘం ఏర్పాటు, దాని విధుల గురించి పేర్కొనబడింది. ఆన్సర్ ఆప్షన్ 3 అధ్యాయం 4 సెక్షన్ 21. నెక్స్ట్ వన్, తరగతి గదిలోని పటమును పరిశీలించిన ఒక విద్యార్థి ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైన పారిశ్రామిక ప్రాంతాలను చెప్పగలుగుట ఈ క్రింది అభ్యసన ఫలితం యొక్క ప్రతిస్పందనను సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 4 మ్యాపును చదువుట.
నెక్స్ట్ వన్, విషయ సామాగ్రి శీర్షికలు, అభ్యసన అనుభవాలు, వాటి లోతు, తీవ్రత మరియు విస్తారత అనునవి సాంఘిక శాస్త్ర విషయం యొక్క ఈ అంశం గురించి తెలియచేస్తాయి. ఆన్సర్ ఆప్షన్ 1 పరిధి. నెక్స్ట్ వన్, NPE 1986 సాంఘిక శాస్త్రంలో దేశమంతటికి ఒకే మౌలిక విద్యా ప్రణాళిక ఆధారంగా ఈ ప్రాధాన్యత ఉండాలని సూచించింది. ఆన్సర్ ఆప్షన్ 4 80% విద్యా ప్రణాళిక దేశమంతా ఒకే విధంగా, 20% స్థానిక అవసరాలకు అనుగుణంగా. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర పాఠ్యాంశాలలో చివరనున్న మీ అభ్యసనాన్ని మెరుగుపరుచుకోండిలో ఇవ్వబడినటువంటి ప్రశంస సున్నితత్వానికి సంబంధించిన ప్రశ్నలు విద్యార్థులు ఈ విధంగా సమాధానాలు వ్రాయుటకు వీలుగా ఉన్నవి. ఆన్సర్ ఆప్షన్ 3 పాఠ్యపుస్తక పరిధిని దాటి ఆలోచించి రాయుటకు వీలుగా. నెక్స్ట్ వన్, విద్యార్థులతో వారి అనుభవాలను పంచుకొనుటకు వడ్రంగి, చేనేత, కుమ్మరి వారలను పాఠశాలకు ఆహ్వానించుట ద్వారా విద్యార్థులలో ఈ విలువలను పెంపొందించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ 2 వృత్తి విలువలు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.